Welcome to RR6 News. Please subscribe, like, share and comment. Social మీడియాలో అభ్యంతరకర వార్తలు పెట్టిన వారిపై భారత న్యాయ సంహితలోని సెక్షన్ 111 కింద కేసులు నమోదు అవుతున్నాయి. అయితే సోషల్ మీడియాలో కేసులకు ఈ సెక్షన్ గుర్తించదని ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. ఇంతకీ ఉన్నత న్యాయస్థానం ఏ సందర్భంలో ఏ తీర్పు చెప్పింది? సోషల్ మీడియాలో ఎవరి గురించైనా ఏమైనా రాస్తారంటూ ఉన్నట్టుండి కొందరు తీరు, పైగా ఈ పోస్టులపై తమను ప్రశ్నించడానికి వీలు లేదనే వాదనను తెరపైకి తెస్తున్నారు. కేసులు, అరెస్టుల పేరుతో తమ భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగించొద్దనేది వాళ్ళ వాదన. కేసుల నుంచి విముక్తి కలిగించాలంటూ న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టు పెట్టారు. నెల్లూరు జిల్లాకు చెందిన పెసల శివశంకర్ రెడ్డి గత నవంబర్ 8వ తారీఖున శివశంకర్ రెడ్డి పెట్టిన పోస్టుపై ఏపీ వ్యాప్తంగా గల 35 పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. దీంతో శివశంకర్ రెడ్డితో పాటు మరో వ్యక్తిని అరెస్టు చేశారు పోలీసులు. ఈ కేసులో మధ్యంతర బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించాడు నిందితుడు. సోషల్ మీడియాలో దూషణలపై సెక్షన్ 111 కింద కేసు నమోదు చేయడానికి హైకోర్టు తప్పు పట్టింది. కేవలం వ్యవస్థీకృత నేరాలకు పాల్పడినప్పుడే ఆ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టుల్ని వ్యవస్థీకృత నేరాలుగా పరిగణించడానికి వీలు లేదని తెలిపింది. సోషల్ మీడియాలో పోస్టుల కేసులో నిందితుడు శివశంకర్ రెడ్డికి బెయిలు మంజూరు చేసింది. అయితే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకు, సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణలకు, ప్రతిష్టను భంగపరిచేలా కామెంట్స్ చేయడం నేరమని స్పష్టం చేసింది. IT చట్టంలోని సెక్షన్ 67 కింద శిక్షార్హులని తెలిపింది. మొదటిసారి తప్పు చేస్తే 3 ఏళ్ల జైలు శిక్ష, 5 లక్షల జరిమానా విధించే అవకాశం ఉంది. అలాగే మరోసారి తప్పు చేస్తే 10 లక్షల రూపాయల జరిమానా, 5 ఏళ్ల శిక్ష పడే అవకాశం ఉంది.